ఆ.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఈరోజు పామును చూడబోతున్నాను. ఇటండి దగ్గర దగ్గర అటు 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 అటు.
నీరు కట్టు, నీరు కట్టు.
పాము ఏదైనా సరే ఒక్క నిమిషం చూడండి. ఆ పాము నేను దొరకడానికి మీకు లైవ్లో చూపించడానికి ప్రయత్నం చేస్తాను నేను. నా చెప్పు లేవు కదా బామ్మ, మరి చెప్పు తీసుకురావాలి. ఏ పడతారు, సారీ దా బామ్మ, దొరకలేదండి.
ఏం కాదు, ఏం కాదు,
చూడండి చూడండి ఫ్రెండ్స్, మొన్ననేమో అది పడుకుంది. చూడండి my friends, ఇది పాము అనేది దాదాపు మనకు ఈ అడవి ప్రాంతాల్లో అట్లా అట్లా దొరికింది. అయినా కానీ మనము దీన్ని క్యాచ్ చేసినాం. ఎందుకు అనంటే జస్ట్ చూపించడానికే.
ఏం కాదు, అది ఏం కాదు, దొరికినట్టు.
చూడండి ఇది పాము. దీన్ని ఏమంటారంటే దీని పేరు నాకు కూడా తెలియదు, కామెంట్లో పెట్టండి. చూడండి దాన్ని తప్పించుకోవాలని చూస్తుంది, అయినప్పటికీ కూడా చూడండి అది నాలుకలు తెరుస్తుంది ఫ్రెండ్స్. అయితే
తలకాయ పట్టు, తలకాయ, తలకాయ పట్టు, తలకాయ.
చెప్పలేవు,
ఏమన్నా మెల్ల మెల్ల.
కట్టే ఉండాలి. అయితే కట్టె కోసం
ఉహు, ఇట్లా ఉల్టా పెట్టు, ఉల్టా పెట్టు, ఉల్టా పెట్టు, ఉల్టా పెట్టు, కట్టే కట్టే ఉల్టా పెట్టు.
చూడండి ఫ్రెండ్స్, నా ధైర్యానికన్నా మెచ్చి మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. నమ్మస్తుంది, ఎందుకంటే పరిగెత్తానండి కదా పట్టుకుంటానికి. చూడండి చూడండి పామును పడేస్తున్నా,
రైట్.
పరి వదిలేస్తున్నా దీన్ని. మనకు దీనికి ఏం మనం ఏం చేయం, అన్యాయం చేయం. చూడండి ఫ్రెండ్స్, వెళ్ళమ్మా బుజ్జి, వెళ్ళు వెళ్ళు, టాటా బాయ్ బాయ్, అటెళ్ళు అటెళ్ళు. చూడండి వెళ్ళిపోతుంది అది.
చూడండి అంత మెల్లగా అయిపోతుంది. ఎందుకంటే నా వల్ల దానికి హాని లేదని తెలిసినప్పుడు, అది నా వల్ల నాకు నా వల్ల దానికి హాని లేదని తెలిసినప్పుడు నన్ను ఏం చేయడానికి ఇష్టపడతలేదు. చూడండి, ఈ రోజులలో మనుషులు ద్వేషం కక్ష పగ పెట్టుకుంటారు. కానీ జంతువులు అనేవి నేచురల్ నేచురల్ అంటే అవి వాటి పని చేసుకుంటాయి. విష పురుగులే కావచ్చు కానీ అవి హాని చేయవు. మనిషి ఏదైనా హాని చేస్తారన్న అయితేనే భయం అవుతుంది, మిగతా అవేముండే. Thank you friends.